ఇక్కడంతా కవర్ చేసామా? నమస్తే అండి. తెలుస్తుంది కదా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఏంటి ఏంటి
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పొంగూరు నారాయణ గారి నాయకత్వం, పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
అన్ని అన్ని పార్టీ మీటింగ్లు ఎలాగో మీ దగ్గర. డాక్టర్ పి సింధూర, నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నలభై ఏడవ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము. అయితే మీ అందరికీ తెలుసు, ఇందాట సార్ చెప్పినట్టు నిన్న చంద్రబాబు నాయుడు గారు మన నెల్లూరు సిటీని విజిట్ చేయడం అన్నది జరిగింది. ఇక్కడే ఉన్న షాదీ మంజిల్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని గ్యాదర్ చేసి తను చాలా చాలాసేపు మాట్లాడడం అన్నది కూడా జరిగింది. అయితే ఆ స్పీచ్లో మనం కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని గ్రహించాలి. ఆ పాయింట్స్ని ఇంకొంచెం వివరంగా నేను ఈరోజు మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఈరోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల యొక్క అడ్వాంటేజ్ని తీసుకొని ఆ డబ్బుల్ని తీసుకొని వాళ్ళు ఒక వన్ వాళ్ళు ఏదైతే నిధుల్ని క్రియేట్ చేశారో ఒక డెవలప్మెంట్ ప్రాసెస్ ద్వారా, ఆ నిధుల్లో వంద రూపాయలు వాళ్ళు కాజేసి పది రూపాయల్ని అప్పులు చేసి మరీ ప్రజల చేతుల్లో పెడుతున్నామని ఒక అపోహ క్రియేట్ చేస్తున్నారు. అది అప్పులు చేసి ఖజానాలు కాజేసి ఇచ్చే డబ్బులు, అది ఎన్నో రోజులు లాస్ట్ అవ్వు. అందుకే ఇప్పుడు కానీ మీరు పెన్షన్లు తీసుకున్నా, లేకపోతే వికలాంగులకు కావాల్సిన పెన్షన్లు తీసుకున్నా, లేకపోతే దుల్హన్ లాంటి పథకాలు తీసుకున్నా, ఏ పథకాలు తీసుకున్నా కూడా ఏదో ఒక కొంట సాకులు చెప్పి వాళ్ళకి ఆ పథకాలు చేరకుండా చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ దుల్హన్ పథకమే తీసుకుందాం. టెన్త్ క్లాస్ పాస్ అయితేనే, లేకపోతే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఆంధ్రప్రదేశ్లో ఉంటేనే మీకు ఆ డబ్బులు చేరతాయని ఒక కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ నాకు తెలిసి ఇండియాలో ఇంకెవరూ పెట్టరండి. డెఫినెట్లీ నిధులు లేవు కాబట్టి కండిషన్లు పెడుతున్నారు. నిధులు రావాలంటే డెవలప్మెంట్ ఐదేళ్లలో చేసి ఉండాలి. ఐదేళ్ళలో డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి టీడీపీ ప్రభుత్వం ఏదైతే డెవలప్మెంట్ చేసిందో అదంతా కాజేశాము, ఇంకా ఫర్దర్గా డెవలప్మెంట్ లేదు, సో సఫర్ అవుతున్నాము. అలాగే మీరు పెన్షన్ విషయాలకు వస్తే ప్రతి ఒక్కరికి మీరు ఏ వీధికి వెళ్ళినా కూడా ఒక పది మందితో మాట్లాడితే వాళ్ళు ఐదు మంది మాకు పెన్షన్ రావట్లేదమ్మా, మాకు ఎలక్ట్రిసిటీ బిల్లు పెరిగిందనేసి పెన్షన్ కట్ చేశారు, లేకపోతే నాకు బయోమెట్రిక్స్ సరిగ్గా వెళ్ళట్లేదనేసి సరిగ్గా పడట్లేదన్న ఒక కొంటి సాకు చెప్పి నాకు పెన్షన్ తీసేశారు, అలా చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. సో ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నడుస్తోంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, నేను అప్పులు చేసి మీ చేతుల్లో పది రూపాయలు పెట్టడం కాదండి, నేను డెవలప్మెంట్ చేసి రెవెన్యూ జనరేట్ చేసి చేసి మీకు పదిహేను రూపాయలు చేతిలో పెడతాను. అలాగే మీ నెక్స్ట్ జనరేషన్, ఇక్కడ ఎంతోమంది యువతి యువకులు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎంతో బాగా కష్టపడి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కష్టపడాలి పైకి రావాలి అని ఆశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ నేషనల్ ఇండస్ట్రీస్కి, ఇంటర్నేషనల్ ఇండస్ట్రీస్కి వాళ్ళు రావడానికి కన్వీనియంట్గా నేను తయారు చేస్తాను. లా అండ్ ఆర్డర్ని మళ్ళీ సెట్ చేస్తాను. సెట్ చేసి ఒకప్పుడు ఎట్లా అయితే కియా మోటార్స్, రిలయన్స్, అలాగే సెల్కాన్, ఫాక్స్కాన్ లాంటి కంపెనీస్ని ఆ కొంత పీరియడ్లోనే తీసుకొచ్చి టూ ల్యాక్ జాబ్స్ తీసుకొచ్చారండి. రెండు లక్షల జాబ్స్ టూ థౌజండ్ ఫో ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు రాయలసీమలో టూ ల్యాక్స్ జాబ్స్ క్రియేట్ చేశారు ఇలాంటి ఇండస్ట్రీస్ పెట్టి. ఆ జాబ్స్ కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి ఆర్ బ్యాక్వర్డ్ ఉన్న ఏరియాస్లో ఈ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేయడం అన్నది జరిగింది. డెఫినెట్గా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు వాటి నుంచి వచ్చే రెవెన్యూ ఉంటుంది, ఆ రెవెన్యూ నుంచి గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది. ఆ ట్యాక్సే మనకి మళ్ళీ ఒక డిఫరెంట్ రూపంలో మనందరికీ మంచి పనుల కోసం ఉపయోగిస్తారు. డెఫినెట్గా అలా ఇండస్ట్రీస్ని తీసుకొస్తారు. అలాగే ఇరవై లక్షల జాబ్ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేస్తామని ప్రామిస్ చేశారు ఇక్కడ ఉన్న యువతీ యువకులకు. ఆ ఇరవై లక్షల జాబులు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి మూడు వేల రూపాయలు అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద, అష్యూరెన్స్ కింద ఆ టైం వరకు ఇప్పిస్తామని ప్రామిస్ చేశారు. అలాగే ఎవరైనా హయ్యర్ స్టడీస్ చదువుకోవాలన్నా ఆర్థికంగా సాయం చేస్తామని గవర్నమెంట్ తరపున ఆయన ప్రామిస్ చేశారు. సో జస్ట్ చేపనివ్వడమే కాదు, చేపను ఎలా పట్టుకోవాలో నేర్పిస్తాము, అది టీడీపీ గవర్నమెంట్కి వైఎస్ఆర్సీపీకి గవర్నమెంట్కి డిఫరెన్స్ అని ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఆ పాయింట్నే నేను స్ట్రెస్ చేయాలనుకుంటున్నాను. డెఫినెట్గా ఎవరైతే ఆర్థికంగా ఒక పరిస్థితిని పెంచగలరో మన స్టేట్ని, వాళ్ళే రియల్ లీడర్స్. అది చంద్రబాబు నాయుడు గారు, అలాగే నెల్లూరు నుంచి నారాయణ గారు. ఆయన చేసిన డెవలప్మెంట్ అయితే ఇంకా పనులు నేను చెప్పనక్కర్లేదు.